Sairam. Social మీడియాలో టాయిలెట్స్ గురించి, అంటే టాయిలెట్స్ ఎక్కడ ఉండాలి, ఎలా కట్టుకోవాలి, దోషపూరితంగా కట్టుకుంటే ఎన్ని ఇబ్బందులు పాలవుతారు అని చాలా వీడియోస్ పెట్టారు, పెడుతూ ఉన్నారు కూడా టాయిలెట్స్ గురించి. కొంతమంది అయితే అసలు టాయిలెట్స్ ఇంట్లో ఉండకూడదు, అటాచ్ టాయిలెట్సే అసలు ఉండకూడదు వాస్తు ప్రకారంగా, దుర్గంధం మొత్తం ఇంట్లో పెట్టుకుంటారా అంటే మొత్తం నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఇల్లు ఎంత బాగా వాస్తుపరంగా కట్టుకున్నా రిజల్ట్ రాదు, టాయిలెట్స్ ఎక్కడో వెనకాల, ఇంటి వెనకాల ఎక్కడో దొడ్డిలో కట్టుకోవాలి, అటాచ్ టాయిలెట్స్ కట్టుకోకూడదు. మరి కొంతమంది ఏమో టాయిలెట్స్ ఎలా, ఇప్పుడు అటాచ్ టాయిలెట్స్ ఎలా కట్టుకుంటే బాగుంటుంది, ఎలా కట్టుకుంటే దోషపూరితం అవ్వదు అని చెప్తున్నారు. బాగుంది అది. ఒకప్పుడంటే టెక్నాలజీ లేదు కాబట్టి అలా ఎక్కడో వెనకాల దొడ్డిలో కట్టుకున్నారు. ఇప్పుడు అంతా టెక్నాలజీ కదా, అడ్వాన్స్ టెక్నాలజీ, డ్రైనేజ్ సిస్టమ్, చాలా హైజిక్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది ఇప్పుడు. కాబట్టి అటాచ్ టాయిలెట్స్ కట్టుకున్న తప్పేం లేదు. కాకపోతే వాస్తు ప్రకారంగా టాయిలెట్ కట్టుకుంటే దోషపూరితం అవ్వకుండా కట్టుకుంటే బాగుంటుంది. అసలు శాస్త్ర ప్రకారంగా ఎక్కడ కట్టుకోవాలి? శాస్త్రం అంటే గుర్తుకొచ్చింది, ఈ మధ్య నేను కొన్ని వీడియోస్ నా క్లయింట్స్ పంపించారు కొంత, గురుగారు ఈ వీడియో చూడండి అని. అందులో ఏముందంటే శాస్త్రం అది శాస్త్రం అండి, ఇది సైన్స్ అండి అని చెప్తున్నారు. అంటే శాస్త్రం ఏంటి సైన్స్ ఏంటో నాకు అర్థం అవ్వలేదు. అంటే మన వాళ్ళు పూర్వీకులు చెప్పిన శాస్త్రం, ఇప్పుడు చెప్పి వీళ్ళు చెప్పేది వెస్ట్రన్ కంట్రీస్ చెప్పేది సైన్స్, రెండో ఒకటే కదా. శాస్త్రం అన్నా సైన్స్ అన్నా ఒకటే, తెలుగు పదం శాస్త్రం. కానీ చెప్పేవాళ్ళు అలా చెప్పేస్తున్నారు వీడియోస్లో, అది శాస్త్రం అండి, ఇది సైన్స్ అండి అంటే వాస్తు వీడియోనే అది. శాస్త్ర ప్రకారంగా మనం ఎక్కడ కట్టుకోవాలంటే సైంటిఫిక్ vastu shastra ప్రకారంగా అటాచ్ టాయిలెట్స్ ఎక్కడ కట్టుకుంటే బాగుంటుంది అన్నది ముఖ్యం. ఇక్కడ వాస్తు ప్రకారంగా ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయంలో, లేకపోతే వాయవ్యంలో, తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ కట్టుకుంటే ఉత్తర దక్షిణాలుగా పొడుగ్గా అంటే తూర్పు గోడకి అలా, లేదు వాయువ్యంలో కట్టుకుంటే తూర్పు పశ్చిమాలకు పొడుగ్గా అంటే ఉత్తరం గోడకి కట్టుకుంటే బాగుంటుంది. అంటే యూజర్ ఫ్రెండ్లీగా. అసలు టాయిలెట్ ఏ ఉండకూడదు అంటే కష్టం కదా ఈ రోజుల్లో. టాయిలెట్ కంపల్సరీ, అటాచ్ టాయిలెట్ ఉండాలి అంతే. ఇంకా దోషం అదంతా అనవసరం. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉంటాయి. మనం మొబైల్ ఫోన్ దగ్గర పెట్టుకునే తిరుగుతున్నాం. మొబైల్ వచ్చిన కొత్తలో అందరూ భయపడ్డారు రేడియేషన్ అని. So it is comfortable no, తప్పదు, అదొక కంఫర్ట్. అది మొబైల్ లేకుంటే అసలు మనం జీవితం ఊహించలేము ఇప్పుడు. సో అలాగే టాయిలెట్ లేకుంటే highly impossible. Attach toilet compulsory ఇళ్ళల్లో. సరే, ఈ స్థానాల్లో తూర్పు ఆగ్నేయంలో లేకపోతే వాయువ్యంలో టాయిలెట్ పెట్టుకుంటే బాగుంటుంది, అంతవరకు బాగుంది. దానిపైన లో రూఫ్ వేసుకోకూడదు. బెడ్రూమ్ లోపలే, అంటే బెడ్రూమ్ కొంచెం బయటికి అలా వెళ్ళినట్టుగా తూర్పు ఆగ్నేయం పెరిగినట్టుగా కట్టుకోకూడదు. వాయువ్యం మూలలో అయితే వాయువ్యం అలా వేరే రూమ్లోకి వెళ్ళినట్టుగా కట్టుకోకూడదు. అలా కట్టుకుంటే వాయువ్యం పెరిగి ఉత్తర వాయువ్యం పెరిగిన దోషం, లేదా ఆగ్నేయం పెరిగితే తూర్పు ఆగ్నేయం పెరిగిన దోషం కలుగుతుంది. సో బెడ్రూమ్లో లోపల ఎక్కడ కట్టుకుంటే బాగుంటుంది. కానీ చాలామంది ఒక పాయింట్ మర్చిపోతున్నారు వాస్తు చెప్పే వాళ్ళందరూ కూడా. ఇలా టాయిలెట్స్ కరెక్ట్గా కట్టుకున్నా అవి దోషపూరితంగా మారుతున్నాయి. దానికి కారణం టాయిలెట్స్ బెడ్రూమ్ కంటే ఫ్లోరింగ్ కంటే కూడా హైట్ అవ్వడం. తూర్పు ఆగ్నేయంలో కట్టుకున్న టాయిలెట్ హైట్ అవుతుంది. మొత్తం ఆ బెడ్రూమ్ ఫ్లోరింగ్ కంటే కూడా ఒక 8 inches, 9 inches, 6 inches height అవుతుంది. ఆ పీట్రాప్ ఎంత ఉంటే అంత. వెస్ట్రన్ పెట్టుకున్నా ఇండియన్ డబ్ల్యూసీ పెట్టుకుంటే ఇంకా హైట్ అవుతుంది. వెస్ట్రన్ వాల్ మౌంట్ పెట్టుకుంటే నాని ట్రాప్ పైప్ 3 inches pipe వెళ్తుంది కాబట్టి మినిమం 4 to 5 inches height అవుతుంది. అంటే టాయిలెట్ ఒక అడుగు ఎక్కాలి పైకి, అంటే ఆ నైరుతి కంటే కూడా అది హైట్ అయిపోద్ది. ఆగ్నేయం హైట్ అయిన దోషం. వాయువ్యంలో కట్టుకుంటే వాయువ్యం కాస్త హైట్ అవుద్ది. ఆగ్నేయం కంటే నైరుతి కంటే కూడా వాయువ్యం హైట్ అయిన దోషం. సో ఇలా అవ్వకూడదంటే సంకెన్ రూఫ్ వేసుకోవాలి. సంకెన్ రూఫ్ అంటే రూఫ్ వేసేటప్పుడు స్ట్రక్చరల్ ఇంజనీర్ అలా ప్లాన్ చేస్తారు. ఆ బాత్రూమ్ పోర్షన్ వరకు కాస్త 4-6 ఇంచెస్ డౌన్గా వేస్తారు రూఫ్. దాన్ని వేసి దాంట్లో వాటర్ ప్రూఫింగ్ అంతా చేస్తారు. అప్పుడు టాయిలెట్స్ కంప్లీట్ అయ్యి ఫ్లోరింగ్ అంతా అయిపోయిన తర్వాత పైప్లైన్ అంతా లోపలే ఉంటుంది.
Bedroom flooring level, toilet floor level ఒకేలాగా ఉంటుంది. అప్పుడు బాత్రూంలో వాటర్, టాయిలెట్లో వాటర్ అంతా బయటకు వస్తుంది అనేసి చిన్న అక్కడ పట్టి పెట్టుకుంటే డోర్ దగ్గర సరిపోద్ది. ఇది తూర్పు ఆగ్నేయంలో అంతే, లేదా వాయువ్యంలో అయినా అంతే. సంకెన్ రూఫ్ వేసుకుంటే బాగుంటుంది. కానీ ఈ మధ్యకాలంలో సంకెన్ రూఫ్ ఎవరు వేయడం మానేశారు అందరూ, ఎందుకంటే లీక్ అవుతుంది అని. కరెక్ట్గా వేసుకుంటే లీక్ ప్రాబ్లం ఏమి ఉండదు. టాయిలెట్ ఆ రూఫ్ కాస్ట్ చేసేటప్పుడు కరెక్ట్గా వేసుకొని తర్వాత కొంచెం వాటర్ ప్రూఫింగ్ చేసుకుంటే అసలు లీక్ సమస్య అంటూ ఉండదు. లేకపోతే ఈ వాస్తు దోషం మారుతుంది అది. సో ఇప్పుడు పరిష్కారం ఏంటి? కట్టేసుకున్నామండి ఇప్పుడు, సరే అంతవరకు బాగుంది, మీరు చెప్పింది టెక్నికల్గా బాగుంది, కానీ మేము కట్టేసుకున్నాం, ఎప్పుడో కట్టేసుకున్నాం ఇది, అప్పుడు సంకెన్ రూఫ్ వేయలేదు. ఇప్పుడు మా టాయిలెట్స్ హైట్ అయిపోయాయి, ఇల్లంతా వాస్తుపరంగానే ఉంది, కానీ అందరు ఎవరు చూసినా ఈ బాత్రూమ్ హైట్ అయిపోయింది దోషం అంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలి, దీని మార్గం ఏంటి? ఆ టాయిలెట్ తీసేసి లెవెల్గా కట్టుకోవడం కుదరదు, టెక్నికల్లీ హైలీ ఇంపాసిబుల్. దాన్ని మరి దీనికి పరిష్కార మార్గం ఏంటి అంటే దీనికి కూడా ఒక పరిష్కార మార్గం అంటూ ఉంది. నేను ఎంతవరకు సజెస్ట్ చేశాను, అందరికి మంచి రిజల్ట్స్ కూడా వచ్చాయి, ఇంకా వస్తున్నాయి కూడా రిజల్ట్స్, మంచి రిజల్ట్స్. ఎందుకంటే ఎప్పుడో కట్టేశారు సరే, ఒక 20 years నుంచి ఉంటున్నామండి ఇంట్లో, కొన్ని వాస్తు బాధలు అంటూ ఉన్నాయి. సో ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఇది హైట్ అయింది కాబట్టి దీనివల్ల అని, గుమ్మాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి, కానీ ఇలా హైట్ అయిపోయింది కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. సో దీని పరిష్కారం ఏంటంటే తూర్పు ఆగ్నేయంలో బాత్రూమ్ కట్టుకున్నామండి, తూర్పు ఆగ్నేయ భాగం హైట్ అయిందనుకోండి, దక్షిణ గోడకి వార్డ్రోబ్ ఉంటుంది కదా, దక్షిణ గోడకి మొత్తం దక్షిణ గోడకి నైరుతి వరకు, బాత్రూమ్ నుంచి నైరుతి వరకు బాత్రూమ్ ఎంత హైట్ ఉందో ఒక 12 ఇంచెస్ విడుతో అంత హైట్తో ఒక ప్లాట్ఫామ్ కట్టుకోవాలి. అక్కడ కట్టుకుంటే ఇది మ్యాచ్ అయ్యి సరిపోతుంది. అలాగే వాయువ్యంలో కట్టుకున్న టాయిలెట్ హైట్ అయింది కాబట్టి పశ్చిమ గోడకి వార్డ్రోబ్ కింద ఫ్లోరింగ్ ఒక 12 ఇంచెస్ విడుతుతో ఒక 1 ఫీట్ బాత్రూమ్ ఎంత హైట్ ఉందో అంత హైట్తో ఒక ప్లాట్ఫామ్ కట్టుకుంటే సరిపోద్ది. అప్పుడు ఈ దోష నివారణ అవుతుంది. ఇలా కట్టేసుకున్న వాళ్ళకి ఈ మార్పు చేయించడం వల్ల చాలామంది హాయిగా ఆ దోషం పోయి హాయిగా జీవిస్తున్నారు. సాయిరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.